ఇప్పుడు కృష్ణుడు ఏమంటున్నాడు అర్జునుడితోని? ఉపాయంతో శ్రమించి మనం సేద్యానికి పలు రకాల దోహదం చేసినప్పటికీ సమయానికి గనక తగినంత వర్షం లేకుంటే పంట అనేది చేతికి అందదు. అట్లాగే ఎన్నో విధాల పరిశ్రమ చేసినప్పటికీ ప్రేమతో దైవం ప్రసన్నమైనప్పుడే పురుషయత్నాలు మనకు సఫలమవుతాయి. అంతే మన పురుషాహంకారము దైవానుకూల్యం అనేవి రెండూ నీలీలలే కృష్ణ అని అర్జునుడు శ్రీకృష్ణునికి దివ్యత్వాన్ని కీర్తించగా, శ్రీకృష్ణుడు తాను దివ్యుణ్ణి కానట్లును లౌకిక వ్యక్తి అయినట్లును దైవం ప్రత్యేకంగా ఉన్నట్లు మాట్లాడినటువంటి మాటలివి. దైవం మానుష రూపేణా అని మనం అనుకుంటాం కదా. ఎన్ని పాట్లు పడి వ్యవసాయం చేసినా తగిన సమయంలో పడిన వర్షం వలననే పంట పండుతుంది. అట్లాగే ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఆ సమయానికి దేవుడు ప్రసన్నుడైతేనే అవి ఫలిస్తాయి అనే ఈ తాత్పర్యంలో శ్రీకృష్ణుడు అర్జునునికి లౌక్యాన్ని బోధించినాడు. ఎందుకంటే మనం పురుషయత్నం చేయటమే మన కర్తవ్యం. ఈ సందర్భంలో కృష్ణుడు అనేక అనేక లౌకిక వ్యవహారాలు కూడా వాళ్లకు బోధించినాడు. పగ ఎడంగించుటెంతయు శుభంబు వెరవున లావునన్ కృషికి వేయి విధంబుల, ఇట్లా అనేక రకాలైనటువంటి పద్యాలు శ్రీకృష్ణుడు చెప్పినట్లు, ధర్మరాజు చెప్పినట్లు తిక్కన సోమయాజుల కలం నుంచి అనేకం జాలువారినవి. కావున సంధికిన్ పురుషకారమునర్చెద నొపినంతయున్ దైవము చేత ఎట్లగునో దాని నెరుంగ సుయోధనుండు సంభావన చేసి పాలొసగు పాడియ కలిగిన బాల్యమాదిగారే విధినైనను చెరుప నింతలు పాపములాచరించునే. కాబట్టి ఎన్ని రకాల ప్రయత్నాలు చెయ్యాలో నా శక్తి కొద్దీ నేను సంధి సమకూర్చటానికే ప్రయత్నిస్తాను. మరి దైవం ఏం చేయదలిచిందో, దైవానుగ్రహం ఎలా ఉన్నదో. దుర్యోధనుడు ఆదరంతో రాజ్యభాగమిచ్చే న్యాయబుద్ధి కలవాడైతే చిన్నతనం నుంచి మరి ఇన్ని విధాలుగా మిమ్మల్ని పాడు చేయటానికి ఇన్ని దుష్కృత్యాలు గావిస్తాడా? ఒకసారి ఆలోచించండి. అంటే మానసికంగా కూడా వాళ్లను తయారు చేస్తున్నాడు యుద్ధానికి. మూలాన్ని సందర్భోచితంగా మలిచే నేర్పరితనానికి మూలంలో ఏం శ్లోకం ఉన్నది? అహం హితర్కిష్యామి పరం పురుషాకారతః దైవంతు మయా శక్యం కర్మ కర్తుం కథంచ వా యత్తు వాచా మయా శక్యం కర్మణా చాపి పాండవ కరిష్యే తదహం పార్థ వత్వాశంసే శమం పరైః. మూలంలో కృష్ణుడు విధి ప్రస్తావన చేశాడు. తెలుగులో కొంచెం మార్పిడి చేసి తిక్కన సోమయాజుల వారు రాసినాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ఏదేమైనప్పటికీ నేను ఒక మాట చెప్తాను మీకు. మనం మత్స్యనగరంలో విరాటుని గోవులను కౌరవులు తోలుకొని పోతుండగా వాటిని మళ్లించుకొని రావటానికి నీవు వెళ్ళినప్పుడు భీష్ముడు దుర్యోధనునితో పలికినటువంటి పలుకులు నేను నీకు చెప్తాను విను. వచ్చినవాడు ఫల్గునుడవశ్యము గెల్తు మనంగరాదు రాలచ్చికినై పైనంగిన బలంబులు రెండును గెల్వనేర్చునే హెచ్చగు గులంగుందొడరు టెల్ల విధంబుల కోర్పు ఓర్పుటట్లుగా ఇచ్చ దలచి యొక్క మెయి నిత్తరి పొడంగు చేతయుందగున్. వచ్చినవాడు ఫల్గునుడు అవశ్యము గెలుతు అంటే వచ్చినటువంటి వాడు ఆవులను మరలించుకొని పోవటానికి వచ్చినవాడు అర్జునుడు. తప్ప యుద్ధం తప్పక యుద్ధంలో మనమే గెలుస్తామనటానికి వీలురాదు వీలుకాదు. రాజ్యలక్ష్మి కొరకు సైన్యాలు తలపడితే ఇరుపక్షాలు జయం పొందగలవా? ఒకరిది పై చేయి మరొకరిది క్రింది చేయి అవుతుంది. జయాపజయాలను భరించడానికి సమ్మతమైతేనే సంగ్రామానికి దిగవలే. అట్లా కాకుండా ఆలోచించి ఏదో ఒక విధంగా సంధి కావించుకొనుట మంచిది. ఇక్కడ కృష్ణుడు మహాప్రవక్త. అన్ని విషయాలను యుద్ధంలో జయాపజయాలు అనిశ్చితాలని చెప్పే భీష్ముడి అభిప్రాయం లోకనీతి వాక్యమే. యుద్ధం వద్దనేవారు, శాంతిని కోరేవారు ఈ అంశాన్ని పేర్కొని సంధి అనుసరణీయమని చెప్తారు. ఉద్యోగ పర్వంలో ధర్మరాజు కూడా ఇటువంటి అభిప్రాయాలే వ్యక్తం చేశాడు. అంటే పాత్రోచిత సందర్భోచిత సంభాషణలకు మనం విలువ ఇయ్యవలె. సందర్భానికి తగ్గట్టు భీష్ముడు మాట్లాడినా, సందర్భానికి తగ్గట్లు కృష్ణుడు మాట్లాడినా లౌకిక వ్యవహారంలో జయాపజయాలు దైవాధీనాలు. వాటిని దైవానికి వదిలిపెట్టి మనం యుద్ధం చేస్తే సరే సరే, లేదా జయమో అపజయమో నాకు తెలియదు, కొద్దిగా ఇటు అటు సందిగ్ధం ఉంటే సంధి చేసుకొని జీవితం సుఖంగా హాయిగా ఉండవచ్చు. ఈ విధంగా భీష్ముడు చెప్పినాడు. దుర్యోధనుడు ఏమని సమాధానం చెప్పినాడు అంటే, మనకు పాండురాజతనయ వర్గమునకు ఎట్లు పొందుగల్గు నేను రాజ్యభాగ మీను సమరం సమరభంగిక విక్రమ నిరసిపోనుటిదియ నిశ్చయంబు. దుర్యోధనుడు ఆ రోజే ఏమన్నాడు? మనకు పాండురాజు తనయ వర్గమునకు కూడా పొత్తు ఎలా పొసుగుతుంది? నేను రాజ్యంలో వారికి భాగం పంచి ఇవ్వనుగాక ఇవ్వను. పరాక్రమంతో సమరం సాగించి రాజ్యమంతా ఏలుకొనటానికే నిర్ణయించుకున్నాను. అంటే గోగ్రహణమప్పుడే దుర్యోధనుడు తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని చక్కగా చెప్పి ఉన్నాడు. ఆ దుర్యోధనుడు భీష్ముడితో చెప్పిన మాటలు ఆ తర్వాత మనమంతా విన్నాము. ఆ మాటల ఫలమేమిటో ఉత్తర గోగ్రహణ యుద్ధంలో అతడు చవిచూచాడు. రణంలో నీ చేత పరాజితుడైన తర్వాత కూడా ఆ దుష్టచిత్తుడు తన మూర్ఖపు పట్టు విడవలేకుండా ఉన్నాడు. అతని గుణదోషముల చందమట్టయుండే నాకు ధర్మజు బుద్ధిన నడవవలయు ఇత్తెరంగా చెరింపగ నేగియచట ఎల్ల తెరగును ఏర్పడ నిరంగివత్తు. అతని గుణగణాలు ఏ విధంగా ఉన్నప్పటికీ ఆ దుర్యోధనుడి గుణదోషాలు ఎట్లా ఉండనిచ్చి నేను ధర్మరాజు కోరిన విధంగా, ధర్మరాజు కోరిన చందంగా రాయబారం నడపటానికి కురుసభకు వెళ్ళవలసి ఉన్నది. పొత్తు కుదర్చటానికి వెళ్ళి అక్కడ వారి వర్త అక్కడ వారి వర్తనాలు ఎలా ఉన్నాయో తేటతెల్లంగా తెలుసుకొని తిరిగి వస్తాను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్నాడు. ఈ విధంగా అనిన ముకుందుతో నకులుడల్లన ఇట్లను నీకు ధర్మజుండును పవనాత్మజుండు నరుండు తగు చెప్పుట రిత్తగాదు. మా మనములరణ్యవాసముల మత్సమహీపతి పాలననున్నయ ఉన్నయద్దినముల భంగికావు కృపదీ వ్రతం కుదించిన చందమయ్యడు. అంటే ఏమంటున్నారు అక్కడ? సంధి కార్యం సాధించడానికి కురుసభకు వెళ్ళి వస్తానన్న శ్రీకృష్ణునితో నకులుడు ఏమంటున్నాడు? నీకు ధర్మనందనుడు, భీమసేనుడు, ఆ తరువాత అర్జునుడు చెప్పినవి వట్టి మాటలు కావు. మా మనస్సులు అప్పుడు అరణ్యవాసములో విరాట మహారాజు దగ్గర గడిపిన అజ్ఞాతవాస కాలంలోని రోజులలో వలె ప్రతీకారేచ్ఛతో ఇప్పుడు లేవు. కౌరల కౌరవుల పట్ల కారుణ్యాతిశయంతో తీవ్రత తగ్గినట్లు ఉన్నాయి. అంటే ధర్మజుడి వలె వక్రోక్తులు కాక, భీముడి వలె సూటిపోటి మాటలు కాక, అర్జునుడి వలె సున్నితంగా కాక రుజువాదిగా నకులుడు మాట్లాడినాడు. అందరికంటే ఆశావాదిగా కనబడతాడు. భీమాదులందరిలో కంటే సంధికి సముఖంగా పలికిన అమాయకుడు నకులుడు. తాము ప్రతీకారేచ్ఛతో కాక కారుణ్యాతిశయంతో ఉన్నామని చెప్పటం అట్లా ఉండగా ధర్మరాజ ధర్మరాజాదులందరూ అటువంటి చిత్తవృత్తిలోనే ఉన్నారని అంటున్నాడు. భీముడి కంటే అమాయకుడి వలె మాట్లాడాడు. అతడు అందగాడు, అతడి చిత్తం ఆర్ద్రంతో ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కళ్ళు తమ తమ అభిప్రాయాలను చెప్పినారు శ్రీకృష్ణునికి.